అందరికీ నమస్తే అండి. Mana devalayam ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మేము ఈరోజు అనకాపల్లి నూకాలమ్మ తల్లి దర్శనానికి వెళ్తున్నాం. ఎందుకంటే దానికి ప్రధాన కారణం ఏంటంటే ఈరోజు మా అబ్బాయి ఈశ్వర ఆర్యన్ పుట్టినరోజు. అయితే మాకు ప్రతి సంవత్సరము అబ్బాయి పుట్టినరోజుకి ఏదో గుడికి తీసుకెళ్ళడము, అభిషేకం చేయడము మాకు అలవాటు. అదేవిధంగా ఈరోజు మేము నూకాలమ్మ తల్లి దర్శనానికి తీసుకెళ్తున్నాం. అయితే మేము కంచరపాలెం నుంచి వెళ్తున్నాం. మేము గంట సేపు బస్సు కోసం వెయిట్ చేసాం. బస్సు ఇంకా రాపోయేసరికి అక్కడ వచ్చిన ప్రైవేట్ వెహికల్ ఎక్కి వెళ్తున్నాం అనమాట. అమావాస్య రోజు ఉగాది అంటే ఉగాది రోజు నూకాలమ్మ తల్లి జాతర చాలా బాగా చేస్తారు. చాలా మూల మూల గ్రామాల నుంచి కూడా వస్తారు. ఇక్కడికి వెళ్ళడానికి అమ్మవారిని దర్శించుకోవడం కోసం ఏ విధంగా వెళ్ళాలన్నది చెప్తాను. బయట ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా మెయిన్ స్టేషన్ అనకాపల్లి స్టేషను, రైలు మార్గం ఉన్నది. అలాగే బస్సులు కూడా అవైలబుల్ ఉంటాయి. విమానం ద్వారా వచ్చేవాళ్ళు అతి దగ్గర స్టేషన్ విమానాశ్రయము విశాఖపట్నం. ఇది విశాఖపట్నంలో ఉన్నటువంటి ఎన్ఏడి జంక్షన్ అండి. 4 రోడ్ల జంక్షను బ్రిడ్జ్ అనమాట. ఇప్పుడు చూపిస్తుంది ఎడమవైపు వెళ్తే ఆర్టీసీ కాంప్లెక్స్ వెళ్తుంది, కుడివైపు వెళ్తే సింహాచలము కొత్త వలస వెళ్తుంది, తిన్నంగా వెళ్తే విజయవాడ, అనకాపల్లి, రాజమండ్రి ఈ విధంగా వస్తుందన్నమాట. మేము బయలుదేరిన రోజు వర్షం పడుతుందేమో అనుకున్నామండి. ఎందుకంటే ఆ మేఘాలు అవి కూడా అట్లాగే ఉన్నాయి. వర్షం పడితే ఏమవుతుందంటే మనం వెళ్ళిన ప్రోగ్రాం అంతా డిస్టర్బెన్స్ అవుతుంది, పాడైపోతుంది. అలాగా కాలేదు, వర్షం పడలేదు అమ్మవారి దయ వల్ల. మేఘాలు అవి చక్కగా ఉండి చల్లని వాతావరణం అది అయితే ఉంది. ఎండ కూడా ఏం లేదు. మేము మొత్తానికి ప్రైవేట్ వెహికల్ ఎక్కి అక్కడికి వెళ్ళామండి. వెళ్ళేటప్పటికి ఒక గంట పట్టిందనమాట. ఇలా వెళ్తూ ఉంటే మధ్యలో విశాఖపట్నం ఎయిర్పోర్ట్ వస్తుందండి. విశాఖపట్నం ఎయిర్పోర్ట్ అంటే అనకాపల్లికి చాలా దగ్గర. ఎవరైనా విమానం మీద నుంచి వచ్చేవాళ్ళు విశాఖపట్నం ఎయిర్పోర్టు దిగి అక్కడి నుంచి వెహికల్ మాట్లాడుకొని రావచ్చు. ఇదేనండి విశాఖపట్నం ఎయిర్పోర్టు. అలాగే రైలు మార్గం ఉన్నది, అలాగే బస్సు మార్గం కూడా ఉంది. మీ కన్వీనియంట్ బట్టి, మీ అవైలబిలిటీ బట్టి, మీ సౌకర్యం బట్టి రావచ్చు అనమాట. మేమైతే బస్సులో వెళ్ళామండి, ఎందుకంటే మాకు దగ్గరే కాబట్టి ఒక గంట ప్రయాణం. మేము ఒక గంట ప్రయాణం చేసిన తర్వాత మొత్తానికి అమ్మవారి సన్నిధికి చేరుకున్నామండి. అమ్మవారి ప్రవేశ ద్వారం ఈ విధంగా ఉంటుంది. అక్కడ ఇంకా అమ్మవారికి గుడి నిర్మాణం జరుగుతుందనమాట. లోపల వెళ్ళిన తర్వాత చూపిస్తానండి. బయటన ఈ విధంగా ఉంటుంది. అమ్మవారికి కోసము పళ్ళు, కాయలు, పసుపు కుంకాలు అన్నీ అమ్ముతారు. అమ్మవారికి మనం ఏది తీసుకెళ్ళినా అమ్మవారు మాకు పలానాది తీసుకురండి అని చెప్పి ఎవరిని కూడా అడగరు. మనం ఏది తీసుకెళ్ళినా అమ్మవారు సంతోషించి ఆమె దీవెనలు మనకి ఎప్పుడూ ఇస్తూ ఉంటారనమాట. అయితే మేము ఇక్కడ పళ్ళు కాయలు తీసుకున్నామండి. తీసుకొని గుడి లోపలికి వెళ్తున్నాము. అయితే మాకు అనకాపల్లిలో విజయరామరాజుపేట దగ్గర మా వదిన వాళ్ళు ఉన్నారు. అక్కడ మా అన్నయ్యకి ఫోన్ చేశానమాట, ఇలా వస్తున్నాము, అమ్మవారికి దర్శనం చేసుకున్న తర్వాత మన ఇంట్లో కేక్ కటింగ్ అది బాబుకి చేద్దామని. అయితే రమ్మన్నారు. అయితే గుడికి వెళ్తున్నాము. మేము 200 రూపాయలు టికెట్ తీసి శీఘ్ర దర్శనం కోసం వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాము. ఈలోపు మా అన్నయ్య వాళ్ళ పెద్ద అమ్మాయి ఫోన్ చేసి, బాబాయ్ మీరు ఉండండి, నాన్నగారు వేరే వాళ్ళకి చెప్పారు, వాళ్ళు వస్తారు, మనకి అమ్మవారి గర్భగుడిలోకి తీసుకెళ్తారన్నారు. అలాగే తీసుకెళ్లారు. దగ్గరుండి బాబుకి మా పేరున అభిషేకం, అర్చన చేశారు. బాబు పుట్టినరోజు కాబట్టి మేము ఎంతో సంతోషించామండి ఈ విధంగా జరగడం. అయితే అమ్మవారి గుడి ఈ విధంగా ఉంటుందండి. నేను చాలాసార్లు వచ్చాను. చాలా రోజులు తర్వాత రావడం వల్ల నాకు కొంచెం ఇది చాలా చూడగలే సంతోషంగా అనిపించింది. అమ్మవారి గుడి నిర్మాణం జరుగుతుంది. ఒక 6 నెలల్లో మళ్ళీ పూర్తవుతుంది అనుకుంటాను. చూడండి, నిజంగా అమ్మవారు ఈ విధంగా ఉంటారండి. చక్కని నవ్వుతోటి, చిరునవ్వుతోటి చూడగలే ఒక తల్లి ఎట్లా అయితే పిల్లవాడిని చూస్తుందో అలాగా అమ్మవారు చూస్తారు. చల్లని చూపులు ప్రతి ఒక్కరి మీద ఉంటాయి. అమావాస్య అంటే ఉగాది అయితే, ఉగాది అమావాస్య రోజు అయితే ఈ గుడి అసలు ఖాళీ ఉండదండి. ఇదిగో ఈ విధంగా వెళ్తే శీఘ్ర దర్శనానికి మార్గం దొరుకుతుంది. ఇక్కడ స్కాన్ పెట్టారు 200 రూపాయలు మనిషికి అని చెప్పేసి. అక్కడ ఉచిత దర్శనం కూడా లైన్ ఉన్నారండి. మేము వెళ్ళేది మధ్యాహ్నం కాబట్టి అమ్మవారికి నైవేద్యం పెడుతున్నారు. ఈ లైన్ అది చూసి మేము వెళ్దాం అనుకున్నాము. మాకైతే అమ్మవారే అవకాశం కల్పించారు అనుకున్నాము. గర్భగుడిలోకి తీసుకెళ్ళి అభిషేకాలు, అర్చనలు కూడా మా పేరు మీద చేశారు. చాలా సంతోషం. మా అబ్బాయి పుట్టినరోజు నాడు ఇలాగ అమ్మవారి సన్నిధిలో అర్చన, అభిషేకం చేసుకోవడం మాకు చాలా సంతోషం అండి. అలాగే అమ్మవారి దర్శనం పూర్తయిన తర్వాత మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర అబ్బాయికి జన్మదిన వేడుకలు జరుపుకున్నామండి. తర్వాత తిరుగు ప్రయాణం చేసాము. మా విశాఖపట్నం మా ఊరు వచ్చేసాము. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. త్వరలో ఉజ్జయిని వెళ్ళబోతున్నాను. ఉజ్జయినిలో భస్మారతికి వెళ్తున్నాను. భస్మారతి ఏ విధంగా తీసుకోవాలి, ఎక్కడ స్టే చేయాలి, ఇలాంటి వివరాలన్నీ కూడా త్వరలో వస్తాయండి. అలాగే అక్కడి నుంచి ఓంకారేశ్వరం ఎలా వెళ్ళాలి అనేది కూడా చెప్తానండి. మీరు చేసే లైకు, సబ్స్క్రైబ్, షేర్ అనేది నాకు ఎంతో శక్తిని ఇస్తుందండి. అలాగే సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా విన్నపం ఏమిటంటే, నేను చెప్పేటప్పుడు ఏమైనా తప్పులు, పొరపాట్లు, మిస్టేక్స్ ఏమైనా ఉంటే క్షమించగలరు. అందరికీ కూడా ఇలాంటి యాత్ర టెంపుల్ దర్శనం చేయించాలి అనే ఉద్దేశంతో వీడియోలు చేస్తున్నానండి. హరే కృష్ణ, హరే కృష్ణ.